మనము ఇప్పుడు గండికోట ఘన చరిత్ర గురించి మనము తెలుసుకుందాం. Gandikota fort history. ఆహ్లాదకరమైన వాతావరణము, పక్షుల కిలకిల రావాలు, చుట్టూ కొండలు, ఆ కొండల మీద ప్రకృతి మాత పచ్చని చీర కట్టి మనల్ని ఆహ్లాదంగా ఆహ్వానిస్తున్నట్టుండే రమణీయమైన సోయగాలు, ఇన్నిటి మధ్య అలనాటి వీరచరిత్ర, గతకాలపు మధుర స్మృతులకు మౌన సాక్ష్యంగా గంభీరంగా దర్శనమిచ్చే కోటే గండికోట. ఎంత చేసినా ఎన్నిసార్లు చూసినా తనివి తీరని ఈ కోటని ఒక్కసారి చూస్తే చాలు అలనాటి రాజుల వీరత్వము, యుద్ధుల యుద్ధాలు, పరి పరిపాలన మనకు బ్లాక్ అండ్ వైట్ సినిమా లాగా దర్శనమిస్తుంది. చరిత్ర పరిణామంలో గండికోట ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ఇప్పుడు తడబడకుండా తనలో ఇముడ్చుకున్నది. అనేక చారిత్రక విషయాలను, విజ్ఞానాన్ని భావితరాల వారికి అందిస్తూ అనేక చారిత్రక విజ్ఞానంగా భాసిల్లుతుంది. ఇంతటి ఘనచరిత్ర కలిగిన కట్టడం గురించి తెలుసుకుందాము. రాయలసీమ ప్రాంతంలో కడప జిల్లా జమ్ములమడుగు పట్టణం సమీపంలో ఉన్న గండికోట గొప్ప చారిత్రక కట్టడము. విజయనగర రాజులు ఆయువుపట్టు గ గండికోట కాకతీయ కుతుబ్షాహీ కాల పాలనలో దీనికి ప్రత్యేక స్థానం ఉన్నది. కడప నుంచి డెబ్బై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. కోటలో మాధవరావు స్వామి ఆలయము, రఘునాథ స్వామి దేవాలయము, మసీదు, ధాన్యాగారము, కారాగారము, కావలి మండపము, చెక్కు చెదరని గండికోట గోడలు, నీటి కొలను గత చారిత్రక సాక్ష్యాలుగా ఉన్నాయి. రఘునాథ మాధవరాయ ఆలయంలో ఉన్న శిల్ప వైభవము పేర్కొనదగిన కోటకు చేరుకునేందుకు కడప జమ్ములమడుగు నుంచి బస్సు సౌకర్యం ఉన్నది. అక్కడ నుంచి ఆటోలో ప్రయాణించి గండికోట చేరుకోవాలి. సందర్శకులు తాగునీరు, తినుబండారాలు వెంట తీసుకు వెళ్ళాలి. ఔత్సాహికులు అక్కడ ట్రెక్కింగ్, క్యాంపింగ్ కూడా చేస్తున్నారు. గండికోట పడమర, ఉత్తర దిశలలో పెన్నా నది ప్రవాహం వల్ల కొండలలో ఎనిమిది కిలోమీటర్ల మేర వరకు గండి ఏర్పడింది. అందువల్లనే దీనికి గండికోట అని పేరు వచ్చింది. ఎందరో చరిత్రకారులు ప్రశంస పొందిన గండికోట పునాదులు లేకుండానే కొండబండలపై నిర్మించబడటం దీని ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. వివిధ రాజవంశాలు పరిపాలనా కాలంలో గండికోట ఉచ్చస్థితిని మనము వివిధ శాసనాలు, కైతికుల ద్వారా తెలుసుకోవచ్చును. క కళ్యాణి కళ్యాణ చాళుక్యులు మహారాజులు అయిన త్రైలోక మల్లుడికి సామంతరాజుగా ఉన్న కాకరాజు క్రీస్తు శకము పదకొండు వందల ఇరవై మూడులో గండికోటలో నిర్మి నిర్మించినట్లు గండికోట దుర్గం కైతీయ తెలుపుతుంది. కాయస్థ అంబదేవుడు తన రాజధాని వల్లూరి నుండి గండికోటకు మార్చినట్లు క్రీస్తు శకము పన్నెండు వందల తొంభై నాటి త్రిపురాంత శాసనం తెలుపుతుంది. గండికోటను కండికోట, మనోదపురము ఈ శాసనము పాటిస్తుంది.
ప్రతాపరుద్రుని సైన్యాధిపతి కాయస్థ రాజులు చివరివాడు అయిన రెండవ ప్రతాపరుద్రుడు ఓడి ఓడించి కొంతకాలము గండికోటను పాలించినారు. అనంతరము విజయనగరపు రాజు పరిపాలనలో గండికోట పాలన ఆ రా ఆ రాజ్య పరిధిలోనే సాగింది. ఆ రోజుల్లో మల్కినాడు, వేనాడు సీమలు అలనాడు గండికోట పాలనా కేంద్రంగా ఉండేది. మొదట బుక్కరాయల కాలంలో ఎల్లమల సామర్థ్యుడు గండికోట పాలకునిగా, పెమ్మసాని కుమారు కుమారుని తిమ్మస తిమ్మనాయుడు సైనికాధిపతిగా వ్యవహరిస్తూ అనేక విజయాలను సాధించినారు. రెండవ దే దేవరాయల కాలం నుండి గండికోటపై పెమ్మసాని వారిదే ఆధిపత్యము. రెండవ దేవరాయల దగ్గర తిమ్మరాయుని కుమారుడు ధర్మనాయుడు సైనికాధిపతిగా సేవలు అందించేవారు. ఆ విధంగా ఆ విధంగా పెమ్మసాని పాలకులు మూడు శతాబ్దాలు పైగా గండికోటను ఆధిపత్యంగా వ్యవహరించినారు. గండికోట చరిత్రలో పెమ్మసాని వారిదే ప్రధాన భూమిక. అనంతరము గండికోటలో గోల్కొండ నవాబు పాలనలోనికి వెళ్ళింది. నెక్నాయక్ కాలంలో జ్యోతికర్ బుర్జు, ఫతే దర్వాజాలతో కలిపి మొత్తం ఇరవై నాలుగు బురుజులను నిర్మించినారు. ఆ విధంగా పదహారు వందల ఎనభై ఏడు వరకు గండికోట కుతుబ్ షాహీ పాలనలోనే ఉన్నది. అనంతరము మైసూర్ పాలకులైన హైదర్ అలీ, అతని కుమారుడు టిప్పు సుల్తాను ఆధీనంలోనికి వెళ్ళింది. గండికోట పదిహేడు వందల తొంభై ఒకటి టిప్పు అతని ఆంగ్లేయులతో ఓటమి పాలయ్యాక గండికోట కెప్టెన్ మిటన్ ఆధీనంలోకి వెళ్ళింది. ఆంగ్లేయుల పాలనలో గండికోట ప్ర ప్రభావం పూర్తిగా తగ్గిపోయింది. ఆంగ్లేయుల కోటలోని ఫిరంగులను క కరిగించి ఇనుముగా మార్చి ఇంగ్లాండుకు తరలి తరలించేవారు అని ప్రాచుర్యంలో ఉన్నది. ఇక గండికోట విస్తీర్ణము గమనిస్తే తూర్పు నుండి పడమర వరకు పన్నెండు వందల మీటర్ల మీటర్లు ఎనిమిది వందల మీటర్ల వెడల్పుతో సుదీర్ఘ వైశాల్యంతో సందర్శకులను ఆకట్టుకుంది. ఎత్తైన కోట గోడల చుట్టూ మొత్తం నూట ఒక్క బురుజులు ఉన్నాయి. ప్రధాన ప్రవేశ ద్వారము ఎత్తు ఇరవై అడుగులు ఉంటుంది. చ చరిత్రలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని గండికోట నేటికి ఠీవిగా భావితరాలకు తన చారిత్రక వారసత్వాన్ని అందిస్తూ వేనోళ్ళ ప్రశంసలను పొందుతున్నది. గండికోటలో హిందూ ముస్లింల రాజుల పాలన కొనసాగటంతో హిందూ ముస్లింలు సంస్కృతి ప్రత్యేకంగా నిలిచింది. నేటికి కోటలో ఒకవైపు హిందూ దేవాలయము, మరోవైపు మసీదు ఉండటంతో హిందూ ముస్లింలు ఇరువురు సందర్శిస్తూ అక్కడ అందాలను ఆహ్ ఆహ్వాదిస్తుంటారు. కోట మందిరం భాగంలో ఉన్న దర్గా వద్ద హిందువులు కూడా ప్రార్థనలు చేస్తారు. ఆ విధంగా హిందూ ముస్లింలు ఐక్యత కూడా గండికోట వేదికగా నిలిచింది. అదేవిధంగా తెలుగు సాహిత్యానికి స్వర్ణ యుగంగా విలసిల్లిన విజయనగరపు రాజు కృష్ణదేవరాయల కాలంలో గండికోట సాహిత్య సృజన జరిగింది. వివిధ సాంస్కృతిక వికాసం విలసిల్లుతుంది. గండికోటలో చూడవలసిన వివిధ ప్రదేశాల గురించి తప్పక ప్రస్తావించుకోవాలి. ధాన్యాగారానికి దక్షిణాన జుమ్మా మసీదు కనిపిస్తుంది. మసీదు ప్రాంగణంలో చుట్టూ లోపల అరవై నాలుగు గదులు, బయట ముప్పై రెండు గదులు ఉన్నాయి. మూడు ప్రత్యేక ద్వారాలతో, రెండు మినార్లతో జుమ్మా మసీదు పర్యాటకులను ముఖ్యముగా ఆకట్టుకుంటున్నది. మసీదు బయట గదులలో గుర్రపు శాలలుగా ఉపయోగించేవారు అని చెప్పేవాళ్ళు. మసీదు ఎదురుగా విశాలమైన చప్టా మధ్యలోన నీటి బుగ్గ ఉండేది. రాయ రాయల చెరువు నుంచి ఇక్కడికి నీటి సరఫరా అయ్యేదట. మసీదు ఆగ్నేయ భాగంలో బావి కూడా ఉండేది. మసీదు ప్రవేశద్వారము గడప మీద పద్మం చెక్కి ఉంటుంది. ఆ ఎదురుగా విశాలమైన కోనేరు కూడా ఉంటుంది. ఉత్తర దిశలో ధాన్యాగారం ఉన్నది. దీనిని మిర్జుమల్ నిర్మించినాడు. దీర్ఘ చ చతురస్రాకారంలో ఉన్న ఈ భవనము లోపల పన్నెండు పెద్ద స్తంభాలు రెండు వరుసలలో కనిపిస్తాయి. ధాన్యాగారం పైకి ఎక్కడానికి ఉత్తరంపై మెట్లు ఉన్నాయి. ప్రస్తుతము దీనిని పురావస్తు శాఖాలయంగా ఉపయోగిస్తున్నారు. జుమ్మా మసీదుకు ఎదురుగా ఎర్ర కోనేరు ఉన్నది. కోనేరులో నీరు ఎర్రగా ఉండటం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. యుద్ధం తర్వాత సైనికులు రక్తపు కత్తులను కడగటం వలన నీళ్లు ఎర్రగా మారినాయని, అందుకే కోనేటికి కత్తుల కోనేరు అని పేరు వచ్చింది అని చెబుతారు. కోటలోనికి ప్రవేశించటానికి కావలి మండపం గా పిలువబడే చా చార్మినార్ కనిపిస్తుంది. దీనిని గోల్కొండ నవాబులు కాలంలో నిర్మించినారు. ఈ చార్మినారు నాలుగు అంతస్తులుగా నాలుగు స్తంభాలు ఆధారంగా డెక్కన్ శిల్పాలలో నిర్మించినారు. ఆవరణలో ఇరిగిపోయిన ఫిరంగి గొట్టాలు పర్యాటకులకు ఆకట్టుకుంటుంది. దాన్ని పావురాల మండపం అని అంటారు. కావలి మండపానికి సమీపంలో కారాగారం ఉన్నది. యుద్ధ సమయంలో అదుపులోనికి తీసుకున్న రాజ్య కుటుంబ కుటుంబీకులను, నేరస్తులను ఈ కారాగారంలో బంధించి బంధించేవారని. గండికోట రాజ్యంలో నేరస్తుకులు నేరస్తులకు విధించే శిక్షలు కఠినంగా ఉండేవి. రాజద్రోహానికి పాల్పడ్డ సామంతరాజులను బందీలుగా తెచ్చి కడుపులోని సూదికర్రను ఊదగా వేసి చంపేవారు. దొంగతనము చేసిన వారికి గడ్డం కింద గాలంగా గుచ్చి వేలాడదీసి ఉంచేవారు. చిన్న దొంగతనానికి ఒక కాలు, ఒక చెయ్యి తీసేవా తీసేసేవారు. అత్యాచారాలకు పాల్పడ్డ వారికి కఠినంగా శిక్షించేవారు. నేరస్తులను పట్టుకొని వచ్చి జైలులో మెట్లు లేని దానిలో తోసివేసేవారు. జుమ్మా మసీదుకు వెనక భాగంలో నైరుతి దిశలో రాజదర్బారు, రంగమహలు ఉన్నాయి. ఇక్కడ ఒక మసీదు, కోనేరు కూడా ఉన్నాయి. ఈ కోనేటిలో రాణులు స్నానవాటికంగా ఉపయోగించేవారు. అక్కడ రంగమహల్ వెనుక అత్యంత సుందరమైన రాణి ఉయ్యాల మందిరము కనిపిస్తుంది. రాజు కొలువుదీరిన రాజదర్బారు ఎత్తైన వేదిక పై ఉన్నది. వ్యామ వ్యాయామశాల కూడా ఉన్నది. ఇవన్నీ ఇప్పుడు శిథిల శిథిలావస్థలో ఉన్నాయి. అద్భుతమైన శిల్పకళలకి ఎత్తైన గోపురంతో శ్రీ మాధవరాయ ఆలయము గండికోట తలమానికంగా నిలుస్తుంది. ఎత్తైన వేదికపై నిర్మించబడ్డ ఈ ఆలయ ప్రవేశ ద్వారం లోపల వైపు రమణీయంగా చెక్కబడిన శిల్పాలు అందరినీ ఆకట్టుకుంటాయి. రంగమండపము, కళ్యాణ మండపము ఆగ్నేయ మూలాన జ్ఞానశాల, అలంకరణశాల, ఉత్తరాన ఆళ్వార్ల ఆలయము, యాభై ఐదు స్తంభాలతో కూడిన మసారాతో ఈ శ్రీ మాధవస్వామి ఆలయము అలలాడుతుంది. ఆలయ గోపురము నాలుగు అంతస్తులతో నిర్మితమై అసంపూర్తిగా కనబడుతుంది. గోపు గోపురం పైకప్పు మీద మొసలి, తాబేలు, చేప బొమ్మలు చెక్కబడినాయి. కోస్తా పంజరంలో మహావిష్ణువు, గోవర్ధనధారి మురళీకృష్ణ, గణపతి ప్రతిమలు ఉన్నాయి. ఆలయం అర్ధ మండపంలో పదహారు స్తంభాలు ఉన్నాయి. వీటిలో నాలుగు స్తంభాలు పైన గణపతి, గరుడు గరుడలోలుడు అయిన లక్ష్మీనారా లక్ష్మీనారాయణుడు, శ్రీరాముడు, ఆంజనేయుడు, యోగ నరసింహ లే తదితర శిల్పాలు ఉన్నాయి. అర్ధ మండపంలో మూడు నాలుగు స్తంభాలతో ఉన్న నాట్య మండపం ఉన్నది. ఈ మండపములోని స్తంభాలకి చేరువగా ఉన్న స్తంభాలపై సంగీత వాయిద్యాల పరికరాలు ని ధరించిన స్త్రీ పురుషుల విగ్రహాలు ఉన్నాయి. తొండము ఎత్తైన ఏనుగు, దానిపై రెండు కాళ్ళపై లేచిన గుర్రము, గుర్రము ముఖానికి బదులు సింహ సింహము ముఖము పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఇలాంటి స్తంభాలను యాలి స్తంభాలు అంటారు. ఇలాంటి స్తంభాలను చంద్రగిరిలోని మ్యూజియానికి తరలించినారు. ఆలయంలోని శ్రీ మాధవరావు మాధవరావ మాధవరాయస్వామి మూల విరాట్ మైతికూరికి తరలించబడినది అని స్థానిక కథనం. ధ్యాన ధాన్యాగారానికి ఉత్తర దిశలో ఎత్తైన గుట్టలో రంగనాథ ఆలయం ఉన్నది. ఈ ఆలయాన్ని రంగనాయక ఆలయం కూడా అంటారు. ముఖ్య ప్రవేశద్వారం తూర్పు ముఖమై ఉన్నది. ఆలయం చుట్టూ ప్రాకారాలతో నిర్మించబడింది. ప్రాకారంలో కళ్యాణ మండపం, ఉత్సవ మండపం, అలంకరణశాల, పాకశాల, యాగశాల ఉన్నాయి. గర్భగుడిలో మూడు విరాట విగ్రహాలు, మూల విరాట విగ్రహం లేదు. ఈ ఆలయము మూల విరాట అయిన రంగనాయక స్వామి విగ్రహము గండికోట సమీపంలో పురావస్తు శాఖ మ్యూజియంలో ఉన్నది. మైలవరం స్నాన ఘట్టంపై ముందు భాగంపై ఆంజనేయ స్వామి ప్రతిమ ఉన్నది. అర్ధమండపం పదహారు స్తంభాలతో నిర్మించబడింది. ఒక్కొక్క వరుసకి నాలుగు స్తంభాలు చొప్పున నాలుగు వరుసలలో ఈ స్తంభాలు ఉన్నాయి. ఇరవై నాలుగు స్తంభాలతో ముఖమండపము నిర్ నిర్మితమైనది. గజాలు, నృత్యాలు చేస్తున్న స్త్రీలు, హంస, ఖడ్గము, డాలు పట్టుకున్న సైనికులు, సింహము, వినాయకుడు, నరసింహ, గుర్రాలు, సంగీత వాయిద్యాలు ఉపయోగిస్తున్న ప్రతిమలు కాక వేగ యోగ నరసింహ ఉన్న పురుషు పురుషుల ప్ర ప్రతిమలు, కామశిల్పాలు, ఏనుగులను వేటాడుతున్న భటులు శిల్పాలు గండికోటలో ఆగ్నేయ భాగంలో కోట గోడ సమీపంలో సమీపంలో రాయల చెరువు ఉన్నది. దీనిని పూర్తిగా రాతితో నిర్మించి నిర్మించినారు. అందుకే ఈ చెరువుని రాతి రాజుల చెరువు అని కూడా అంటారు. యుద్ధ సమయంలో కోట లోపల నుంచి ది దిగ్బంధం చేసి చేసిన సందర్భంలో రాజుల పరివారానికి, ఇతరులకు నీటి స నీటి అవసరాలను రాయల చెరువు తీర్చేది. ఇప్పటి కోట లోపల భూముల ఇప్పుడు కో కోట లోపల భూములను సాగు చే చేసేందుకు రైతులు రాయల చెరువు నీటిని ఉపయోగిస్తున్నారు. ఈ చెరువు నుండి జ జుమ్మా మసీదు ఫౌంటైన్కి సరఫరా అయ్యేది. రాయల చెరువుకి సమీపంలో తూర్పున నీటి గొట్టాలను వ్యవస్థ కన కనబడుతుంది. ఈ గొట్టాల గుండా నీటిని జుమ్మా మసీదుకు తరలించేవారు. గండికోటకు చుట్టూ మూడు రాతి ప్రాకారాలు ఉన్నాయి. తూర్పు, పశ్చిమాన రెండు ప్రవేశ ద్వారాలు, ఒక అగర్తా ఉన్నాయి. కోట గోడలను ఒక టన్ను బరువు ఉన్నది. ఎర్రటి నున్నటి స్నాన పురాతనంలో నిర్మించినారు. పునాదులు లేకుండానే కొం కొండబండలపై కోట గోడలను నిర్మించినారు. ఈ కోట ప్రత్యేకత ఈ కోట ప్రత్యేకత తూర్పు నుండి పడమర పడమరకు కో కోట పొడవు పన్నెండు వందల మీటర్లు, వెడల్పు ఎనిమిది వందల మీటర్లు ఉన్నది. ఎన్నో అడుగుల ఎత్తులో ఉన్న గోడ చుట్టూ నూట ఒక్క బురుజులు ఉన్నాయి. కోట తూర్పు వైపు ఉన్న ప్రధాన ప్రవేశ ద్వారం ఇరవై అడుగుల ఎత్తు ఉంటుంది. కోట ద్వారానికి ఇనుప గుబ్ గుబ్బడాలు బిగించి శత్రు దర్భ దుర్భిగ్గంగా నిర్మించినారు. ద్వారాలను మూయటానికి, తెరవటానికి ఏనుగులను వినియోగించేవారు. వీరు కోట చుట్టూ సైనికులు ప పహారా కాచేందుకు ఐదు మీటర్ల వెడల్పు వెడల్పు బాటను నిర్మించినారు. శత్రువుల రాకను గమనించేందుకు ఫిర ఫిరంగి గుండ్లు, ఫిరంగులను ప్రత్యే ప్ర ప్రయోగానికి రం రంధ్రాల గుండా ఉన్నాయి. స సహజ అందాలతో, ముగ్ధ మనోహర దృశ్యాలతో రమణీయంగా గండికోట పర్యాటకులను తో పాటు ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర పరిశ్రమ మనసును కూడా దోచుకున్నది. ఇక్కడ అనేక సినిమా సినిమా షూటింగ్లు జరుపుకోవటం ఇక్కడ తార్కాణం. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో సునీల్, సలోని నాయకంగా నిర్మించిన మర్యాద రామన్న సగ భాగం పైగా ఇక్కడే షూటింగ్ పూర్తి చేసుకున్నది. విజయవంత షూటింగ్ పూర్తి చేసుకొని విజయవంతమైన చిత్రంగా నిలిచింది. అలాగే గోపీచంద్, తాప్సీ నటించిన సాహసం చిత్రంలో అనేక సన్నివేశాలు ఇక్కడ షూటింగ్ చేసినారు. తెలుగుతో పాటు అనేక తమిళ, కన్నడ సినిమాలు ఇక్కడ షూటింగ్ జరిగినాయి. ఇలా తన తన సహజ అందాలతో, రమణీయ దృశ్యాలతో గండికోట పర్యాటకులను రంజింపజేస్తుండటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. గండికోట పడమర, ఉత్తర దిక్కులలో పెన్నా నది ప్రవహిస్తుంది. ఎర్రమల కొండల మధ్యన సుమారు ఐదు కిలోమీటర్ల.
మధ్యన ఎనిమిది కిలోమీటర్ల దూరంలో వ్యాపించిన పెన్నా లోయ పర్యాటకులను ఆన్ ఆనందపరుస్తుంది. పెన్నా నది గండికోట సహజ సిద్ధంగా ఏర్పడిన కందకంగా ఉప ఉపయోగపడుతుంది. కోట నుండి చూస్తే దాదాపు మూడు వందల అడుగుల లోతులో రెండు వందల యాభై అడుగుల వెడల్పుతో పెన్నా నది కనిపిస్తుంది. కోట నుండి ఉత్తర పశ్చిమ దిశలలో నాలుగు ద్వారాల గుండా పెన్నా నది లోయలోకి వెళ్ళవచ్చు. లోయలో ఐదు కిలోమీటర్ల లోతున అక్కడక్కడ ఆలయాలు, విశ్రాంతి మండపాలు కనిపిస్తాయి. పెన్నా నది ఒడ్డున నిలబడి దక్షిణ వైపు చూస్తే ఎత్తైన కోట గోడలు, బురుజులతో కోట రాజదర్పము ఉట్టి పడుతుంది. పెన్నా నది దృశ్యాలను పాశ్చాత్య చిత్రకారులు లెమన్ ఫ్రిజర్, లెమన్ జామురే క్రీస్తు శకం పద్దెనిమిది వందల కాలంలో తైలవర్ణ చిత్రాలుగా వర్ణించినారు. పెన్నా నదిలో ఆలయ మండపాలు మాత్రము కాకుండా పండి ఉత్తర ఒడ్డున పండినవి దక్షిణ దిశ తల్లేటి గుండంను దర్శించుకో దర్శించుకొని అక్కడ కేశఖండన చేస్తారు. గు గుండం నిండా విభూతిని అరగదీసి దాన్ని రాస్తారు. అయితే లోపల పెన్ పెన్న నీటి ప్రవాహం లేనప్పుడు ఇవి చూడవచ్చు. గండికోటలోని పడమర మెట్ల గుండా పెన్నానది లోయలోకి దిగి ఉత్తర దిశగా కొంత దూరం వెళ్తే నదిని దాటితే అగస్తాస్ అగ అగత అగస్తేశ్వర కోన వెళ్ళవచ్చు. పూర్వము ఏనుగులను, గుర్రాలను కోటలోని పడమర మెట్ల గుండా పెన్నానది లోయలోకి నీళ్ళుకి మేతకి వెళ్ళేవి. నేను చూపించిన ఈ గండికోట ఎంతమందికి నచ్చింది? ఎంత.